ఎప్పుడోసారి ఒకసారి వస్తారండి,
ఉమ్.
ఎవరన్నా కిందకు వస్తానంటేనే పైకి వాళ్ళు వస్తారు.
5 నెలలకు ఒకసారి వస్తారండి.
ఏ వేణమ్మలైనా ఎవరైనా ఇక్కడికి అంతే. అంత మించి ఏం పట్టించుకోరు ఈ ఊరు గురించి.
ఉమ్.
ఏడు సార్, ప్రెగ్నెన్సీ ఉన్నా కష్టమే, ఏమున్నా కష్టమే, ముసలోళ్ళు కష్టమే, అందరికీ కష్టమే. అంబులెన్స్ వస్తుంది, ఎక్కడికి వస్తుంది?
పెన్షన్ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి సార్, ఇక్కడికి ఇవ్వరు.
ఆ కొమ్మికి వరకు వస్తుంది.
ఇంకా మొత్తము మా వాళ్ళే ఒకటోసారి పెన్షన్ కిందకి వెళ్తారు సార్.
అక్కడి నుంచి మేము నడిచేయాలి కదా సార్ ఇంతమంది. ఆ తర్వాత వెళ్తారు పర్లేదు, వెళ్ళిన తర్వాత ఏడు సార్ మధ్యలో ప్రాణాలు పోతే ఏడు పరిస్థితి, దానికి పట్టించుకోరు.
అన్నిటికీ ఇబ్బంది సార్ ఇక్కడ. ఒక అంగన్వాడికే కాదు, ఒక్కోసారి ప్రతిదానికి అన్ని అందుబాటులో లేవు సార్, ప్రతిదానికి ఇబ్బంది.
మీరు రైస్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
కొమ్మికి సార్, ఇక్కడే ఇక్కడ కొమ్మికి నుంచి
కొమ్మిడి సార్.
రైస్ కూడా
అక్కడి నుంచి ఇంకా బాబు నెత్తి మూతేసేసి కూడా
అందరికి బళ్ళు ఉన్నాయి సార్. ఇది ఏంటి ప్రభుత్వం పెట్టిన బండి ఏం బండి అది? ఆ బండి అందరికి బాగానే వెళ్తుంది, ఒక్క ఈ ఊరికి తప్పించి.
ఏదో రమణ సారే సహాయం చేయనా ఆ మాత్రం ఏదైనా రేకేసుకొని
నెత్తి మూత లేదని పోతుంది.
అప్పటి నుంచి సార్, ఎప్పటి నుంచో అప్పటి నుంచి అలాగనే పట్టుకెళ్తున్నారు, కిందకి వెళ్తున్నారు, పైకి తెచ్చుకుంటున్నారు బియ్యం.
పట్టుకుని
పింఛన్లు ఇక్కడికి వచ్చిస్తున్నారమ్మా, మీరు వెళ్ళి కిందకి వెళ్ళి తీసుకుంటారు.
ఏం వస్తున్నారు సార్, కిందకి వెళ్తున్నారు ముసలు నడుచుకొని. ఇది ఏంటి
అవసరం అన్నవాడు తెచ్చుకోండి అంటున్నారు.
ఎక్కువ వెళ్తున్నారు సార్, బాగాలేని వాళ్ళకి
పెన్షన్ కూడా అక్కడ కిందకి తీసుకుంటున్నారా?
కాదు, ఇక్కడ
పెన్షన్ అక్కడికి వెళ్తున్నారు సార్.
అక్కడ
కిందికి వెళ్తున్నాం అలా
కిందికి వెళ్తున్నారు, వీడికి ఇస్తున్నారు పెన్షన్.
కాదండి, అక్కడ చాలా ముసలావిడ
ఒక మనిషి వెళ్ళి తీస్తున్నాడు
ఉమ్.
ఉంది గంత పక్కన, మంచం
కిందికి.
ఎవరు సార్ కాలు బాగలేని వాళ్ళు అలాంటి వాళ్ళు వెళ్తున్నారు
పడుకోబెట్టారు. ఆవిడ తీసుకెళ్ళే
మరి
సార్ కిందకి.
కాలు పడిపోయిన వాళ్ళు ఉన్నారు చాలా మంది,
అప్పుడు
చాలా మంది ఉన్నారు.
అలా కితల
వికలాంగులు కూడా ఉన్నారు.
ఇక్కడ ఒక ఆవిడ ఉంది సార్, ఆవిడ ఏటి అసలు ఏది ఆవిడ మాట రాదు, ఏమి రాదు.
కుర్రోడు ఉన్నప్పుడు చర్చించేవాడు ఇక్కడికి. ఆ కితల కుర్రోడు మానేసిన బట్టి ఇంకా ఒక మనిషి దిగెళ్తున్నాడు ఆయన
ఆవిడ కూడా కిందకి వెళ్ళి తీసుకోవాలి బియ్యం.
ఉమ్.
కిందికి పెన్షన్కి.
ఉమ్.
ఓ మనిషి వెళ్ళి పట్టుకుని అవుతున్నాడు. అంతమంది ఆ బాబులు రాకుంటున్నాడు.
ఏం కావాలన్నా కిందకి రమ్మన్నారు సార్. ఎక్కడ వచ్చుతారు సార్ ముసలోళ్ళు?
15 మందికి ఎక్కువ 15 ఉంటుంది.
మళ్ళీ అటు ఏం దిగుతాం బాబు,
ఏం దిగుతారు సార్ ఇలాంటి వాళ్ళు? కాలు బాగలేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారు.
జ్వరాలతో అలాగే దిగి వెళ్తున్నాం ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మళ్ళీ పంపించుకుంటున్నాం.
బియ్యాని కన్నా నడిచి రమ్మంటారు, డబ్బులు కన్నా నడిచి రమ్మంటారు, ఒక ఇంజక్షన్ కన్నా నడిచి రమ్మంటారు.
ఉమ్.
ఎలా వెళ్తారు సార్ ముసలోళ్ళు ఇక్కడ?